నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఏఐటీసీ నేతల కన్నెర్ర. ఆర్జీవన్లో డిపార్ట్మెంటల్ క్రీడా పోటీలు ప్రారంభం. జై కొట్టిన జనం, వెల్లివిరిసిన సేవా కార్యాలు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
సింగరేణిలో గుర్తింపు సంఘం ఏఐటీసీని విమర్శించడమే కొన్ని యూనియన్లు పనిగా పెట్టుకున్నాయని, ఏఐటీసీని విమర్శించడం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదని, సింగరేణిలో రాజకీయ జోక్యం విపరీతంగా పెరిగిపోయిందని, దానికి వ్యతిరేకంగా పోరాటాలు చేయకుండా పైరవులు చేస్తూ పబ్బం గడుపుకుంటున్నారని AITC Singareni collieries workers union అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య, ప్రధాన కార్యదర్శి కొరిమి రాజ్ కుమార్ పేర్కొన్నారు. గోదావరిఖని భాస్కర్రావు భవన్లో ఈరోజు జరిగిన ఏఐటీసీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో వారు మాట్లాడారు. సింగరేణిలో గత 6 సంవత్సరాలుగా కార్మికుల సమస్యలు పరిష్కారం కావడం లేదని, గుర్తింపు సంఘం ఎన్నికలు పెట్టాలని ఏఐటీసీ డిమాండ్ చేస్తే ప్రతిపక్ష యూనియన్లు యాజమాన్యం సంఖలో సొచ్చి అడ్డుకున్న ఈ సంఘాలు కార్మికుల హక్కుల కోసం, సంస్థ పరిరక్షణ కోసం కృషి చేస్తున్న ఏఐటీసీని విమర్శించే అర్హత లేదని అన్నారు. ఈ సమావేశంలో నాయకులు మడ్డి ఎల్లాగౌడ్, కనకరాజు, సయ్యద్ సోయల్, తాళ్లపల్లి మల్లయ్య, ప్రీతం, పర్లపల్లి రామస్వామి, బుర్ర భాస్కర్, సిరిసిల్ల మల్లేష్, ఆర్ రాజేశ్వర్.
కార్మికులకు సంబంధించి యాక్సిడెంట్లు, అదేవిధంగా ప్రమోషన్స్, ఈరోజు ఓల్డ్ ఎక్విప్మెంట్స్, ముఖ్యంగా మెటీరియల్ సప్లై, సేఫ్టీకి సంబంధించి డోజర్స్ కానీ లేకపోతే ఇతరత్ర అంశాలు ఏదైతే కంపెనీ లెవెల్లో ఈరోజు పెండెన్సీ ఉన్నదో అవన్నిటినీ చర్చించడం జరిగింది. ముఖ్యంగా కార్మిక వర్గానికి సంబంధించి అన్ని ఏరియా హాస్పిటల్లో ఈ డాక్టర్స్ కానీ ఇటు స్టాఫ్, పారామెడికల్ స్టాఫ్ కానీ చాలా తక్కువగా ఉంది. డాక్టర్స్ విషయానికి వస్తే ఈరోజు వాళ్ళను తీసుకోవాలంటే రిక్రూట్మెంట్లో లేకపోతే కాంట్రాక్ట్ పద్ధతి తీసుకోవాలంటే కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. అందుకనే మేము మా యూనియన్ తరఫున మేము మేనేజ్మెంట్ను అడిగింది ఏంటంటే, ఒకవేళ కనుక అలాంటి ఇబ్బందులు ఉంటే ఏరియాలో ఉదాహరణ గోదావరిఖని లాంటిది, లేకపోతే శ్రీరాంపూర్లో, మంచిర్యాల ఇవన్నీ ఉన్నాయి. ఏదైతే పెడియాట్రిక్, ముఖ్యంగా గైనకాలజిస్టు, చిల్డ్రన్ స్పెషలిస్టు, డెంటల్ వీటన్నిటికి సంబంధించి ఆ లోకల్గా ఉన్న డాక్టర్స్ను కూడా మీరు వాడుకోవడానికి, హెయిర్ బేస్లో వాడుకోవడానికి మీరు అనుమతి తీసుకోండి. లేకపోతే ఈరోజు స్పెషలిస్ట్ వచ్చే వరకు కార్మికులకు సంబంధించిన ఆరోగ్యాల పట్ల అశ్రద్ధ ఉంటుంది కాబట్టి ఆ విషయం ఆలోచించమని చెప్పినాం. దాన్ని కూడా కంపెనీ ఆలోచిస్తామని చెప్పింది. ఎకరాలు కంపెనీ కొని ఈరోజు కార్మికులు రిజిస్ట్రేషన్ చేసుకుంటే డెవలప్మెంట్ అంతా చేసి తర్వాత బ్యాంకర్స్తో మాట్లాడి వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఇద్దామని చెప్పి సుమారు 800 1000 ప్లాట్లు 200 గజాలు పెడితే ఆనాడున్న పరిస్థితిలో కార్మిక సోదరులు పెద్ద ఇంట్రెస్ట్ పెట్టలేదు. ఎందుకంటే ఆ రోజు జిల్లాలు కాలేదు, ఆ భూమికి అంత వాల్యూ లేదు కాబట్టి సొంత ఇంటి మీద ఆనాడు కార్మికులు నిరాసక్త వ్యక్తం చేశారు. కేవలం ఆరో ఏడుగురు అప్లికేషన్ పెట్టుకున్నారు. శ్రీరాంపూర్లో కూడా అదే పద్ధతి. అంటే మాకు అనుభవం ఉన్నది, కానీ ఈనాడు నీడ్ అయిపోయింది. ఎందుకంటే భూమి ధర పెరిగింది. ఈరోజు గ్రాట్యుటీ అదేవిధంగా సీఎంపీఎఫ్ రెండు కలిపి చేసినా భూమి వచ్చే పరిస్థితి లేదు కాబట్టి సొంత ఇంటి పథకాన్ని తప్పక అమలు చేయాలని చెప్పి స్ట్రక్చర్ మీటింగ్లో పెట్టడం జరిగింది. దాని మీద కమిటీ వేసింది. ఆ కమిటీ రిపోర్టు సబ్మిట్ చేయాలి. అదేవిధంగా ఇది గవర్నమెంట్కు సంబంధించిన అంశం. అంటే గవర్నమెంట్ ఈరోజు భూమి కొనాలన్నా గవర్నమెంట్ అనుమతి కావాలి కాబట్టి దాని మీద గవర్నమెంట్తోని నడుస్తాం. దాన్ని కూడా మేము ప్రభుత్వం దృష్టి తీసుకుపోవడానికి లేఖలు సిద్ధం చేసినాం. ఇది మా చాలా మిగతా కార్మిక సంఘాలు ఏం జరగట్లేదు, ఏం జరగట్లేదు అనేది అంటా ఉన్నారు. వాస్తవంగా వాళ్ళని మేము మెచ్చుకోవాలని చెప్తలేం, కానీ క్రిటిసైజ్ చేసినట్టు ఈరోజు మాట్లాడడం అనేది వాళ్ళ అవివేకానికి వదిలిపెడతా ఉన్నాం. గత 12 సంవత్సరాలుగా కార్మిక వర్గం గమనించాలి, స్ట్రక్చర్ మీటింగ్ పెట్టిన పాపం లేదు. ఎక్కడో కాడ నిర్ణయాలు తీసుకుంటే దాన్ని అమలు చేశారు తప్ప ఒక పద్ధతి ప్రకారం 2 నెలలకు 3 నెలలకు జరగాల్సిన స్ట్రక్చర్ మీటింగ్ డైరెక్టర్ లెవెల్ కానీ ఇటు చైర్మన్ లెవెల్ కానీ స్ట్రక్చర్ మీటింగ్లు ఏం జరగకుండా ఉదాసీనంగా వ్యవహరించినప్పుడు ఇలాంటి సంఘాలు నోరు కూడా మెదపలేదు. కానీ ఈనాడు ఏఐటీయూసీ ఈరోజు ఎంతమందితో కొట్లాడే పరిస్థితి ఉందంటే గవర్నమెంట్తో, ఇటు మేనేజ్మెంట్తో, వీళ్ళందరితో కొట్లాడైనా కార్మికులకు సంబంధించిన హక్కుల విషయంలో రాజీపడే పరిస్థితి లేకుండా ప్రయత్నం చేస్తా ఉన్నాం. దాని కాకుండా ఈరోజు ప్రధానంగా ఒక 5 అంశాల మీద ప్రభుత్వంతో కూడా మాట్లాడదలుచుకున్నాం. ఎందుకంటే ఈరోజు కొత్త బ్లాకులు రాకుండా, నూతన బొగ్గలు రాకుండా ఈరోజు మనం ఎన్ని హక్కులు సాధించినా ఈరోజు కొత్త యువతరం సుమారు 19,000 మంది కార్మికులు ఈరోజు పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు దాదాపు 30-35 సంవత్సరాలు సింగరేణిలో పనిచేయాలి. మరి వాళ్లకు రావాల్సిన కొత్త బ్లాకులు లేకుండా ఒక్కొక్క అండర్ గ్రౌండ్ మైన్ క్లోజ్ అవుతూ ఉంటే వాళ్ళ భవిష్యత్తు ఎట్లా? అందుకనే కొత్త బ్లాకుల విషయంలో ఎట్టి పరిస్థితిలో ఈరోజు వేలంలో పోవడానికి సంబంధించి ఈరోజు గవర్నమెంట్ ఇంతవరకు నిర్ణయం తీసుకోలేదు. ఈరోజు ఆ గవర్నమెంట్ నిర్ణయం తీసుకోలేదు. ఆ గవర్నమెంట్ అయితే ఈరోజు డైరెక్ట్గా ప్రైవేట్ వాళ్ళకి అనుమతి ఇచ్చి వాళ్ళు వేలంలో పాల్గొంటట్టు చేసింది బీఆర్ఎస్ గవర్నమెంట్. ఈనాడు ఈ గవర్నమెంట్ మీరు వేలంలో పాల్గొనమని మేము చెప్పిన స్వయంగా, అయినా ఇంతవరకు ఇటు సింగరేణి మేనేజ్మెంట్కు మీరు పాల్గొనమని చెప్పే పరిస్థితి లేదు. అందుకని అది కూడా మాట్లాడడానికి అదేవిధంగా ఇప్పుడు
వాషింగ్ క్లీనింగ్ కార్మికులు, డ్రైవర్ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని, కాంట్రాక్టర్ మొండి వైఖరి విడనాడాలని, అధికారులు కాంట్రాక్టర్పై వెంటనే చర్యలు తీసుకోవాలని టీయూసీఐ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి ఈసంపల్లి రాజేందర్ డిమాండ్ చేశారు. గోదావరిఖని ఆర్టీసీ డిపో ముందు టీయూసీఐ ఆధ్వర్యంలో ధర్నా జరిగింది. ఈ ధర్నాలో టీయూసీఐ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి ఈసంపల్లి రాజేందర్ మాట్లాడారు. ఈ ధర్నా కార్యక్రమంలో టీయూసీఐ పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు తోకల రమేష్, కార్మికులు శివ, లక్ష్మి, కాంతమ్మ, రమేష్ తదితరులు ఉన్నారు.
కాంట్రాక్టర్ మొండి వైఖరి. స్వీపింగ్ క్లీనింగ్ కార్మికుల పట్ల కాంట్రాక్టర్ మొండి వైఖరి. కాంట్రాక్టర్ మొండి వైఖరి. ఏడాదిన్నరగా నిలిచిపోయిన ఇన్సెంటివ్ను వెంటనే ఏడాదిన్నరగా నిలిచిపోయిన ఇన్సెంటివ్ను వెంటనే కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
చెల్లించాలి. చెల్లించాలి.
గత 20 సంవత్సరాల నుండి పనిచేస్తున్నటువంటి ఈ ఆర్టీసీలో స్వీపింగు అండ్ వాషింగ్ కార్మికులు మొత్తం బానిసల్లాగా వెట్టి చాకిరీ చేయిస్తున్నారు. డిపో మేనేజ్మెంటు, కాంట్రాక్టర్ కలిసి కుమ్మక్కై ఈరోజు వీళ్ళకు కనీస వేతనాలు కానీ, ఇన్సెంటివ్ కానీ, ఇంకా బోనస్ కానీ ఎలాంటి హక్కులు ఇవ్వకుండా ఈరోజు వెట్టి చాకిరీ చేయిస్తూ దోపిడీకి గురి చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా కాంట్రాక్టు మేనేజ్మెంటు కనీస వేతనాలు అమలు చేయాలి, వెంటనే బోనస్ ప్రకటించాలి దసరాకు ముందు. అట్లాగే ఇన్సెంటివ్ ఇదివరకు పాత బకాయిలతో సహా చెల్లించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, కార్మికులకు సత్వరమే న్యాయం చేయాలని గత వారం రోజులుగా నిరసన తెలుపుతున్నా కూడా ఎలాంటి స్పందన లేకుండా మేనేజ్మెంట్ ఉండడం, మేము డిఎం గారికి కూడా కాంప్లిమెంట్ చేస్తాం. కనీస వేతనాలు అమలు చేయకుండా, ఇన్సెంటివ్ ఇవ్వకుండా ఇట్లా చేయడం వల్ల మేనేజ్మెంట్, ఇక్కడ ఉన్నటువంటి మేనేజరు, కాంట్రాక్టర్ మిలాఖత్ అయి వీరి యొక్క డబ్బును దోపిడీ చేస్తున్నారు. కాబట్టి తక్షణమే ఈ యొక్క 15 నెలల ఇన్సెంటివ్ను, కనీస వేతనాలు వెంటనే చెల్లించాలని తెలియజేస్తున్నాం.
సింగరేణి 2025-26 వార్షిక క్రీడల్లో భాగంగా RG1 area అంతర్విభాగాల వార్షిక క్రీడా పోటీలను బాస్కెట్బాల్ పోటీలు గోదావరిఖని సింగరేణి జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో ఈరోజు ప్రారంభమయ్యాయి. ఈ క్రీడా ప్రారంభోత్సవానికి RG1 area personnel manager Ravinder Reddy, AITC నాయకుడు మడ్డి ఎల్లాగౌడ్ ముఖ్య అతిథిగా హాజరై ఈ క్రీడలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో క్రీడా గౌరవ కార్యదర్శి Hanumantharao, sports supervisor H Ramesh, సమన్వయకర్త Samala Satyanarayana, chief captain John Kennedy తదితరులుతో పాటుగా ఆరెపల్లి శ్రీనివాస్, బేబీ శ్రీనివాస్, కూషనపల్లి శంకర్, ఆర్ఎస్ శ్రీనివాస్, సంపత్, సల్లా సమ్మయ్య, రియాజ్, సాంబమూర్తి, సాయిలత, క్రాంతి, రమేష్, రఫీ తదితరులు ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు, రైతులు, మహిళలు, స్థానిక ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పట్టించుకోవడం లేదన్న కారణంగా అంతర్గాం మండల ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట బీజేపీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం ఈ రోజు జరిగింది. ఈ నిరసన కార్యక్రమాన్ని అంతర్గాం బీజేపీ మండలాధ్యక్షుడు బోడకుంటి సుభాష్ ఆధ్వర్యంలో జరగగా, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి హాజరై కార్యకర్తలతో కలిసి ఈ నిరసనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ప్రజలకిచ్చిన 6 గ్యారంటీలు ఇప్పటికీ అమలు కావడం లేదని, వాటిని వెంటనే అమలు చేయాలని ఆమె డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు మెరుగు నరేష్, ఊరగొండ అపర్ణ, కుడుముల సంజీవ్, సిలివేరు అంజి, సంతోష్, గంగరాజు, శనివారం నాగరాజు, సుధమల్ల రమేష్, మాదరబోయిన రాకేష్, అలకుంట మహేష్, కందుల సంతోష్, కొల్లూరి లక్ష్మణ్ తదితరులు ఉన్నారు.
సర్పంచ్లకు పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలి. ఎల్లంపల్లి భూ నిర్వాసితులకు నష్టపరిహారం వెంటనే చెల్లించాలి. అంతర్గాం బ్రిడ్జ్ నిర్మాణం. భారత్ మాతా కీ భారత్ మాతా కీ. స్థానిక సంస్థల ఎన్నికలు వెంటనే. స్థానిక సంస్థల ఎన్నికలు వెంటనే. ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్న Congress party, Congress party, Congress, Congress, CM, CM.
Ganapati Bappa Moriya, Ganapati Bappa Moriya, Ganapati Bappa Moriya, Bharat Mata key. Ramachandra గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం, కందుల సంజయ్ రాణి గారి నాయకత్వం, కందుల సంజయ్ రాణి గారి నాయకత్వం. CM down down, CM down down.
ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చినాక ఏ రకమైనటువంటి ఇబ్బందులు ప్రజలు పడతా ఉన్నారో అనేక సాక్ష్యాలు మన కళ్ళెదుట కనబడతా ఉన్నాయి. ఇవాళ 6 గ్యారంటీలు అటకెక్కించి ఇవాళ మహిళలకు ఇస్తా అన్నటువంటి 2500 కావచ్చు, ఆడబిడ్డ పెళ్ళైతే తులం బంగారం ముచ్చట కావచ్చు, ఇట్లా అనేక రకాల నిరుద్యోగ భృతి కావచ్చు, 6 గ్యారంటీలకు సంబంధించినటువంటి విషయాన్ని అటకెక్కించి ఇవాళ ప్రచార ఆర్భాటాలతో మాత్రమే ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులు మనకు కనబడతా ఉన్నారు. ఒక్కటే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము, అంతర్గాం మండలం సంబంధించినటువంటి ప్రధాన సమస్య ఇవాళ ఏదైతే అంతర్గాం మంచిర్యాల బ్రిడ్జ్ నిర్మాణం కొరకు గత ప్రభుత్వంలోనే 125 కోట్ల రూపాయలని మంజూరు చేసినటువంటి పరిస్థితి, మరి ఇప్పటి వరకు కూడా కనీసం దానిపైన అతి గతి ఆలోచన చేయకపోవడం నిజంగా కూడా చాలా బాధాకరమైనటువంటి అంశం. దాంతో పాటుగా ఆ రోజు ఏదైతే మీరు ఎన్నికలలో చెప్పినటువంటి ఎల్లంపల్లి భూ నిర్వాసితుల సమస్య కావచ్చు, అంతర్గాం కాందిశీకులకు సంబంధించినటువంటి 10 గుంటల స్థలానికి సంబంధించిన పట్టాలు ఇవ్వడం కావచ్చు, ఇవాళ రైతులకి యూరియా సమస్య, ఇవాళ రైతులు యూరియా లేక ఇవాళ చెప్పులు లైన్లో పెడుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల మీద మన నియోజకవర్గంలోని మన మండలంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలైనటువంటి అంతర్గాం మంచిర్యాల బ్రిడ్జి నిర్మాణాన్ని వెంటనే చేపట్టాలని, అదేవిధంగా 5 సంవత్సరాలు ప్రజాప్రతినిధులుగా పనిచేసినటువంటి మాజీ సర్పంచులకు ఆ రోజు గొప్పలు చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు వారికి బిల్లులు చెల్లించకుండా వారి ఆత్మహత్యలకు కారణమవుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అటువంటి సందర్భంలో తప్పకుండా అటువంటి మాజీ సర్పంచులకు వెంటనే ఆ పెండింగ్ బిల్లులు చెల్లించాలని చెప్పని, రైతులకు యూరియా ఏదైతే ఉన్నదో ఈరోజు డిఎంఎస్సి డిసిఎంఎస్ ఆఫీస్ కాడ కానీ రైతు వేదిక కాడ కానీ ఈరోజు యూరియా బస్తాలు దొరకకుండా రైతులు చెప్పులు లైన్లో పెట్టుకున్నటువంటి పరిస్థితి. ఒకప్పటి కాలం తెస్తున్నాడు చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు నిజంగానే ఒక 10 సంవత్సరాల క్రితం ఏ విధంగా ఉండనో తెలంగాణను అదే విధంగా ఈరోజు చేస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది.
ఎన్టీపీసీ జెడ్పీహెచ్ఎస్ క్రీడా మైదానంలో ఇటీవల 69వ SGF zonal level under 17 బాలుర కబడ్డీ మరియు ఖోఖో క్రీడా పోటీలను నిర్వహించారు. ఈ సందర్భంగా గోదావరిఖనిలోని కాకతీయ జూనియర్ కాలేజ్ విద్యార్థులు ప్రతిభను చాటి పతకాలను సాధించారని కాలేజీ ప్రిన్సిపల్ ఆకుల శ్రీనివాస్ తెలిపారు. అంతర్గం, పాలకుర్తి, రామగుండం మండలాల నుండి క్రీడాకారులు పాల్గొనగా, శ్రీ కాకతీయ జూనియర్ కళాశాలకు చెందిన విద్యార్థులు అండర్ 17 కబడ్డీ విభాగంలో సిహెచ్ ప్రణీత్, అబ్దుల్ కరీం, అండర్ 17 బాలుర ఖోఖో విభాగంలో డి రామ్ చరణ్, కీజర్ విద్యార్థులు అత్యంత ప్రతిభను కనపరిచి జిల్లా స్థాయి క్రీడలకు ఎంపికయ్యారు. ఈ సందర్భంగా కాలేజీ ఆవరణలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా స్థాయికి ఎంపికైన విద్యార్థులను అధ్యాపక బృందం అభినందించింది. ఈ నెల 8 నుంచి జరిగే జిల్లా స్థాయి క్రీడా పోటీలకు విద్యార్థులు పాల్గొంటారని వారు చెప్పారు. కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ ఈ ఉపేందర్, పీఈటీ బోయిని తిరుపతి, అధ్యాపక బృందం తదితరులు పాల్గొన్నారు. విద్యా సేవకు, నిస్సహాయులకు అపన్నహస్తం అందించడంలో నిలువుటద్దంగా గోదావరిఖనిలోని శ్రీ యాపిల్ కిడ్స్ స్కూల్ అధినేత జి సునీత వెలుగొందుతున్నారని పలువురు పేర్కొన్నారు. సునీత బర్త్డే ఈ రోజు. ఈ సందర్భంగా స్కూల్ వైస్ ప్రిన్సిపల్ దాసరి అరుణ నేతృత్వంలో స్కూల్ స్టాఫ్ మహత్కార్యం చేపట్టారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో గోదావరిఖని సిఎస్పి ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు వాటర్ బాటిల్స్ను అందించారు. పిల్లల మధ్య సునీత బర్త్డే కేకును కట్ చేశారు. ఈ కార్యక్రమం స్కూల్ హెడ్ మాస్టర్ చంద్రమౌళి అధ్యక్షతన జరిగింది.
Better. Last year better. నవ్వుర్రి.
అమ్మకు ప్రేమతో ఓ చిన్నారి అపురూప కానుకను అందించాడు. మంతెన నిహారిక సాగర్ జన్మదినం సందర్భంగా వారి కుమారుడు మంతెన ధ్రువన్ తేజ్ మహత్కార్యం చేపట్టారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలోని పేదింటి చిన్నారులకు ఈ పాకెట్ మందిని అందించారు. ఈ సందర్భంగా ఈ సేవానిరతిని పలువురు కొనియాడారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో బ్యాంకు ఖజానా కన్నం వేసిన ఇంటి దొంగల గుట్టును రట్టు చేశారు పోలీసులు. సుమారు 14 కోట్ల రూపాయల కాజేసిన ముగ్గురు బ్యాంకు ఉద్యోగులతో పాటు 44 మందిని రామగుండం పోలీస్ కమిషనరేట్ పోలీసులు నిన్న అరెస్టు చూపారు. ఈ క్రమంలో జనం పోలీసులకు జై జై కొట్టారు. పోలీస్ కమిషనర్ జిందాబాద్, కమిషనరేట్ పోలీసులు జిందాబాద్ అంటూ ఘటన జరిగిన బ్యాంకు ముందు జనం టపాసులు పేల్చారు. తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు.
పోలీస్ జిందాబాద్! పోలీస్ జిందాబాద్! పోలీస్ జిందాబాద్! పోలీస్ జిందాబాద్! జిందాబాద్ జిందాబాద్! పోలీస్ జిందాబాద్! జిందాబాద్ జిందాబాద్! పోలీస్ జిందాబాద్! జిందాబాద్ జిందాబాద్! పోలీస్ జిందాబాద్! సిపి జిందాబాద్! సిపి జిందాబాద్! సిపి జిందాబాద్! జిందాబాద్ జిందాబాద్! పోలీస్ జిందాబాద్!
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.